Devara మూడో పాట దావుది విడుదలైంది. అయితే ప్రస్తుతం ఈ యొక్క పాట మాత్రం నెటింట్లో వైరల్గా మారుతూ ఉంది. NTR solo pan India movie Devara సామాజిక బాధ్యత కలిగిన దర్శకుడు కొరటాల శివ రూపొందించిన చిత్రం ఇది. ఇందులో బాలీవుడ్ బ్యూటీ అతిలోక సుందరి శ్రీదేవి కూతురు జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీతోనే ఆమె తెలుగులోకి ఎంట్రీ ఇస్తుంది. వీరితో పాటు బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్ నెగటివ్ రోల్లో చేస్తూ ఉన్నారు. సినిమా చిత్రీకరణ పూర్తి చేసుకుంది, విడుదలకు సిద్ధమవుతూ ఉంది. ఇక ఈ యొక్క నెలలోనే ఆడియన్స్ ముందుకు కూడా రాబోతూ ఉంది ఈ యొక్క మూవీ. ఇక రిలీజ్ డేట్ దగ్గర పడుతున్న నేపథ్యంలో ప్రమోషన్ల కార్యక్రమాల్లో జోరు పెంచేసింది చిత్రబృందం. ఇక ఇప్పటికే దేవరా సినిమా నుంచి 2 పాటలు కూడా విడుదలయ్యాయి. గ్లింప్స్ కూడా వచ్చేసింది. విడుదలైన 2 పాటలు కూడా ఆకట్టుకున్నాయి. టైటిల్ సాంగ్తో గూస్బంప్ తెప్పించేలా ఉంది. ఇక ఆ తర్వాత విడుదలైన రొమాంటిక్ సాంగ్ కూడా ఆకట్టుకుంది. ఎన్టీఆర్ని ఈ యాంగిల్లో ఎప్పుడు చూడలేదనేలా దీన్ని డిజైన్ చేశారు. ఇక రొమాన్స్ విషయంలో రెచ్చిపోయారు తారక్. ఇక ఈ యొక్క పాట బాగానే వెళ్ళింది. ఇక ఇప్పుడు మూడో పాట కూడా వచ్చేసింది. దావుది అంటూ సాగే ఈ యొక్క పాట సెట్లో చిత్రీకరించారు. మంచి కలర్ఫుల్ సెట్లో దీన్ని ఓ స్పెషల్ సాంగ్గా డిజైన్ చేశారు. సెట్ వర్క్ కూడా చాలా అద్భుతంగా ఉంది. కలర్ఫుల్లో ఉండే పాట హైలైట్ అవుతూ ఉంది. ప్రకృతిని ప్రతిబింబించేలా ఉండటం విశేషం. అదే సమయంలో ఎన్టీఆర్, జాన్వీ కపూర్ ధరించిన కాస్ట్యూమ్స్ కూడా బాగానే ఉన్నాయి. ఇక ఈ యొక్క పాటలో ఇవే హైలైట్గా నిలిచాయి. దీనికి తోడు ఎన్టీఆర్ డ్యాన్స్ హైలైట్గా చెప్పవచ్చు. పాట మొత్తానికి స్పెషల్ అట్రాక్షన్ అని చెప్పాలి. ఇక గత 2 పాటల్లో ఎన్టీఆర్ డ్యాన్స్ చూసేందుకు స్కోప్ లేదు. రెండో పాటలో ఉన్న అది సరిపోలేదు. దీంతో దావుది పాటలో మాత్రం రెచ్చిపోయాడు. ఇక పాట ఎన్టీఆర్ను చూపించారు తారక్. ఇక ఫ్యాన్స్ పండగ చేసుకునేలా ఈ యొక్క డ్యాన్స్ ఉంది. అయితే తారక్, జాన్వీ కపూర్ బ్యాలెన్స్ చేయలేకపోయారు. అయినా ముందు డ్యాన్స్లో తేలిపోయింది. అందుకు ఎన్టీఆర్ని స్పెషల్ సింగిల్గా ఉంచి డ్యాన్స్ చేయించారు. కొన్ని చోట్ల మాత్రం జాన్వీ కపూర్ కూడా అదరగొట్టేసిందని చెప్పాలి. ఇక ఈ యొక్క మూవీకి అనిరుద్ రవిచందర్ సంగీతం అందిస్తున్న విషయం తెలిసిందే. ఇక ఈ యొక్క పాటను రామజోగయ్య శాస్త్రి రాశారు. ఇక ఈ యొక్క మూవీ ఈ నెల 27న ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుంది. ఇక తాజాగా విడుదల చేసిన ఈ యొక్క సాంగ్ మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి.